దీనికి ఇట్లా పిసలేసింది ఏంది? దీని చే మాట్లాడకుండా తట్ట బియ్యం తట్ట బియ్యం అంటుంది.
తట్టా బియ్యం తట్టా బియ్యం
మర్చిపోయినా మర్చిపోయినా, ఇది మతి మారిపోతుంది కదా, ఇక్కడ మర్చిపోతా అని తట్ట బియ్యం తట్ట బియ్యం అంటుంది. ఇటు తట్ట పని పోతున్నట్టుంది. దీనా అని చెప్తావు నీ అక్క ఇది.
బియ్యం తట్టా బియ్యం
ఏ ఆగా.
తట్టా బియ్యం తట్టా బియ్యం తట్టా బియ్యం తట్టా బియ్యం
ఏ ఆగా, ఎటు పోతానా?
తట్టా బియ్యం తట్టా బియ్యం తట్టా బియ్యం తట్టా బియ్యం.
దేవుడా.
ఏంది మంత్రాలు చేస్తానా ఆనే? ఓ నన్ను చంపుతావు ఏందే నువ్వు?
ఓ నల్లమొకపడ మంత్రాలు చేసుడు కాదు, మా అక్క ఏమో ఉండే
అయిపోయి.
అబ్బా మర్చిపోయినట్టుంది. ఎస్,
మర్చిపోతా అనుకున్నాలే, మర్చిపోలే. తట్టా బియ్యం తట్టా బియ్యం తట్టా బియ్యం
నీ అబ్బా మర్చిపోలే కదా, ఇప్పుడు ఎట్లా ఏం చేయాలి? నువ్వు మస్తు అందంగా ఉంటావు కానీ.
బియ్యం. ఆ? నేను మస్తు అందంగా ఉంటా, నీకు తెలియదా?
డైవర్ట్ అవుతుంది డైవర్ట్ అవుతుంది. ఇగో నీకు విషయం తెలుసా అని, మన వాడకట్టోళ్ళు అందరికన్నా నువ్వే మస్తు తెల్లగా ఉంటావు, మస్తు అందంగా ఉంటావు తెలుసా అని.
అందం అమ్మాయైతే నీలా ఉందా అన్నట్టు.
మర్చిపోయినట్టుంది. అయినా నువ్వు గిటు ఏ పనికి పోతున్నావే?
అవును, నేనేం పని మీద పోతున్నా?
ఖతం.
మర్చిపోయింది, ఇప్పుడు ఆయనకే గుర్తురాదు.
ఆ, నేను మతి మరుపుదాన్ని అనుకున్నాలే, నేనేం మర్చిపోలే. తట్టా బియ్యం తట్టా బియ్యం తట్టా బియ్యం.
అబ్బా, ఇది ఇట్లయితే నచ్చట్లేదు. నాకు.